కోడి ముందా గుడ్డు ముందా? కోతుల నుంచే మనందరం వచ్చామంటే మరి ఇప్పుడున్న అవే కోతులు ఎందుకని మనుషుల్లా మారలేదు? మనం చనిపోయిన తర్వాత నిజంగా ఏం జరుగుతుంది? Hi, this is Madan. So ఈ వీడియోలో మనం ఇలాంటి ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్కి దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో కనుక్కుందాం. సో వీటిలో మీకు తెలిసినవి ఉంటాయి, తెలియనివి ఉంటాయి. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్, కోడి ముందా గుడ్డు ముందా? ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే సరదాగా ఏం చెప్తారు?
కోడి ముందు. ఎలా చెప్పగలిగావు? కోడి ముందు ఉంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా.
ఎస్, బట్ ఫైనల్గా సైంటిస్టులు బాగా రీసెర్చ్ చేసి ఆన్సర్ ఏం చెప్పారంటే కోడి కన్నా గుడ్డే ముందని. సో ఇప్పుడు దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైనా ఒక జీవి పుట్టే ముందు అది నెమ్మదిగా మారుతూ చిన్న చిన్న జెనెటిక్ మ్యూటేషన్స్ అంటే జన్యు మార్పులు జరుగుతుంటాయి. అలా జరిగి ఒక కొత్త జాతులుగా మారుతుంటాయి. సో దీన్నే ఎవల్యూషన్ అంటాం. సో కోడి కూడా ఒక్క రోజులో వచ్చిన జీవి కాదు. ఈ కోడి వచ్చే ముందే కొన్ని వేల సంవత్సరాల క్రితం అచ్చం కోడిలాగా ఉండే కొన్ని పక్షులు ఉండేవి. కానీ పర్ఫెక్ట్గా కోడి మాత్రం కాదు. సో ఆ పక్షులన్నీ అప్పటి నుంచి గుడ్ల ద్వారానే పెరిగేవి. సో వాటిలో ఒక పక్షి ఒకరోజు గుడ్డు పెట్టింది. ఆ గుడ్లో DNA ఏర్పడుతున్న సమయంలో కొన్ని జన్యు మార్పులు జరిగి అది పాత పక్షిలా కాకుండా ఒక కొత్త పక్షిలా అంటే కోడి రూపంలో మారిందంట. అయితే ఈ మార్పులన్నీ ఆ పక్షి బాడీలో జరగలేదు, ఆ గుడ్డులో జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఫస్ట్ వచ్చింది ఆ కోడి కాదు, జన్యు మార్పులతో ఏర్పడిన ఆ గుడ్డు. సో ఆ గుడ్డు నుంచే మొదటగా కోడి బయటకు వచ్చింది. సో ఫైనల్గా కోడి ముందా గుడ్డు ముందా? గుడ్డే ముందు. అండ్ సెకండ్ క్వశ్చన్, కోతుల నుండి మనుషులందరూ వచ్చారంట, మరి ఇప్పుడున్న అవే కోతులు ఎందుకని ఇంకా మనుషుల్లా మారలేదు? సో దీని వెనక కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. 1871లో చార్లెస్ డార్విన్ అని ఒక scientist the descent of man అని ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో అతను ఏం చెప్పాడంటే మనుషులు మరియు కోతులు ఒకే యాన్సెస్టర్స్ అంటే ఒకే పూర్వీకుల నుంచి వచ్చారని ఆ బుక్ లో డీటెయిల్ గా రాశాడు. కానీ అతను ఎక్కడా కూడా కోతు నుంచి మనిషి డైరెక్ట్ గా వచ్చాడని చెప్పలేదు. అతను చెప్పింది ఒకటే, మనమందరం ఒకే పూర్వజానికి సంబంధించిన వాళ్ళు, కానీ వేరు వేరు బ్రాంచ్లుగా మారమని చెప్పాడు. అయితే ఇతనికన్నా ముందు 1863లో థామస్ హెన్రీ హాక్స్లీ అనే scientist man place in nature అనే ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఇతను ఏం రాశాడంటే కామన్ గా మనుషులకి కోతులకి ఎముకలు అలాగే బ్రెయిన్ యొక్క నిర్మాణం అనేది ఒకేలా ఉంటుంది, కాబట్టి రెండు జీవులకి ఒకే పూర్వీకుడు ఉండే అవకాశం ఉంటుందని చెప్పాడు. కానీ మనకు వచ్చిన ఏంటి, ఇప్పుడున్న కోతులు ఎందుకని ఇంకా మనుషుల్లా మారలేదు? ఎందుకంటే వాటికి మారాల్సిన అవసరం రాలేదు. వాటి ఎవల్యూషన్ అనేది మనిషిలాగే మారాలని ఏ జీవికి రూల్ లేదు. ఎవరి మీద ఏ ఒత్తిడి పడుతుందో దాని ప్రకారమే మార్పులు జరుగుతాయి. అండ్ థర్డ్ క్వశ్చన్, మనం చనిపోయిన తర్వాత నిజంగా ఏం జరుగుతుంది? సో కామన్గా చాలామంది చెప్పేదేంటి, మనం చనిపోయిన తర్వాత మంచి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, చెడ్డ వాళ్ళు నరకానికి వెళ్తారు. వేరే వాళ్ళైతే ఇలా కూడా చెప్తారు, మనం చనిపోయిన తర్వాత ఆత్మలుగా దెయ్యాలుగా మారి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటామని చెప్తారు. కానీ దీని వెనక కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మనం చనిపోయిన తర్వాత ముందుగా మన గుండె పనిచేయడం ఆగిపోతుంది. ఎప్పుడైతే మన గుండె పనిచేయడం ఆగిపోతుందో మన శరీరంలో అన్ని భాగాలకు రక్తం వెళ్ళడం ఆగిపోతుంది. సో రక్తం వెళ్ళకపోతే మన బాడీలో ఉన్న ప్రతి భాగాలు పనిచేయడం ఆగిపోతాయి. అయితే మన గుండె ఆగిన 10 సెకండ్స్ లోపే మన బ్రెయిన్ కూడా పనిచేయడం ఆగిపోతుంది. సో ఎప్పుడైతే మన బ్రెయిన్ పనిచేయడం ఆగిపోతుందో మనకొచ్చే కలలు, ఫీలింగ్స్ అలాగే మనం ఎవరో కూడా మర్చిపోతాం. సో ఇది మనందరికీ తెలిసిన ఒక కామన్ విషయం.
మరి ఆత్మలు దెయ్యాల సంగతి ఏంటి? సో దీనికైతే ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. సపోజ్ మనం చీకట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది ఒత్తిడిగా ఫీల్ అవుతుంది. అప్పుడే మన బ్రెయిన్లో భయం అనే ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఆ ఫీలింగ్తోనే లేని ఆబ్జెక్ట్ని ఉన్నట్టుగా ఫీల్ అవుతాం అండ్ ఉన్న ఆబ్జెక్ట్ని ఒక షేప్లో ఫీల్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీన్లో ఒక ఫోటో చూపిస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఈ ఫోటోలో మీకు ఏం కనిపిస్తుంది? ఒక చెట్టు మాత్రమే కనిపిస్తుంది. కానీ డీటెయిల్గా చూస్తే అదొక మనిషి ఫేస్లా కనిపిస్తుంది. దాని కళ్ళు, ముక్కు, నోరు. సో ఇలా మనం ఒక ఆబ్జెక్ట్ను ఊహించుకుంటాం. సో దీన్నే సైన్స్లో పారడోలియా అంటారు. కానీ ఇదంతా జరిగేది మనం చనిపోయే ముందు మాత్రమే. సో ఫైనల్గా సైంటిఫిక్ కన్క్లూజన్ ఏంటంటే మనం చనిపోయిన తర్వాత మన శరీరం బయలాజికల్గా బ్రేక్ డౌన్ అవుతుంది. కానీ దీని తర్వాత ఏం జరుగుతుందో ఇప్పటి వరకు కూడా నిజమైన సమాధానం దొరకలేదు. అండ్ ఫోర్త్ క్వశ్చన్, మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇది ముందే చూసినట్టు లేదా ముందే జరిగినట్టు ఒక డిఫరెంట్ ఫీలింగ్ కలుగుతుంది. సో ఈ ఫీలింగ్ చాలా మందికి వచ్చే ఉంటుంది. సో దీన్నే ఫ్రెంచ్లో Déjà Vu అంటారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది? సో దీనికైతే 100% జెన్యూన్ ANSWER అయితే దొరకలేదు. కానీ దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంది. మన బ్రెయిన్లో మెమొరీని స్టోర్ చేసే రెండు సిస్టమ్లు అయితే ఉంటాయి. ఒకటి షార్ట్ టర్మ్ మెమొరీ అయితే రెండోది long term memory. Short term మెమొరీలో present మనకి ఏదైతే జరుగుతుందో ఆ విషయాలన్నీ ఉంటాయి. అలాగే లాంగ్ టర్మ్ మెమొరీలో పాస్ట్లో మనకి ఏదైతే గుర్తున్నాయో ఆ మెమొరీస్ అన్నీ ఉంటాయి. సో కొన్నిసార్లు మన బ్రెయిన్ ప్రాసెసింగ్లో ఒక మిల్లీ సెకండ్స్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనం ఏదైనా కొత్తగా చూస్తే అది ముందుగా షార్ట్ టర్మ్ మెమొరీకి వెళ్తుంది. తర్వాత అది ఇంపార్టెంట్ మెసేజ్ అయితేనే మన బ్రెయిన్ అనేది లాంగ్ టర్మ్ మెమొరీకి పంపుతుంది. సో ఎప్పుడైతే మనకి ఈ Déjà Vu అనే ఫీలింగ్ కలుగుతుందో అప్పుడు మనం కొత్తగా చూసే సీన్ అనేది డైరెక్ట్గా లాంగ్ టర్మ్ మెమొరీకి వెళ్తుంది. సో ఎప్పుడైతే అక్కడ వెళ్తుందో మన బ్రెయిన్ అనేది ఇలా ఫీల్ అవుతుంది, నేను చూస్తుంది కొత్త ఏమీ కాదు, ఇది ఆల్రెడీ నా బ్రెయిన్లో స్టోర్ అయింది, అంటే ఈ సీన్ నేను ముందే చూశాను. సో ఇలా ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో మీలో కూడా ఇలాంటి ఫీలింగ్ వచ్చే ఉంటుంది. సో వచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్, ఇవే కాదు ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, కానీ వాటి వెనుకున్న నిజమైన ANSWER అయితే ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.